మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మంచిర్యాల మున్సిపాలిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ నెగ్గింది. కాంగ్రెస్ కు ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు మద్దతు పలికారు. ఈ నేపథ్యంలో నెగ్గిన కాంగ్రెస్ మంచిర్యాల మున్సిపాలిటీని హస్తం పార్టీ కైవసం చేసుకుంది. కాగా ఈ అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ కు ఓ బీజేపీ కౌన్సిలర్ కూడా మద్దతు ఇచ్చారని సమాచారం. తరువాత తీర్మాన నివేదికను స్పెషల్ అధికారి జిల్లా కలెక్టర్ కు అందజేశారు. అవిశ్వాస తీర్మానం నేపథ్యంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు రాజీనామా చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.